Lightweight black beats అనమాట. ఈ లైటవెయిట్ వీటి వెయిట్ వచ్చి ఆరు గ్రాముల ఐదు వందలు వస్తుంది. ఈ రెండు లాకెట్లు ఒకేలాగా ఉంటాయి, కానీ కొద్దిగా వేరియేషన్ ఉంటాయి ఒక లాకెట్కి. ఎవరికైనా ముందుగా ఉండవలసిన Nallapusalu. బయటికి సరదాగా వెళ్దాం అన్నప్పుడు కూడా Nallapusalu వేసుకుని వెళ్తారు ఎవరైనా. అలాగే అత్తమాటికి నెక్లెస్లు హారాలు పెట్టలేం కదా, Nallapusalu మట్టి కంటిన్యూ వేసుకుంటారు. అందుకే ఈ వీడియోలో Nallapusalu మోడల్స్ చూడండి. సైడ్ బెల్ట్లకి ఆరు గోల్డ్ బెల్ట్లు వచ్చినాయి. గోల్డ్ బెల్ట్లు కూడా అక్కడక్కడ ఎనామిల్ పెయింట్స్ వచ్చినాయి. ఈ Nallapusalu వెయిట్ వచ్చి నలభై ఐదు గ్రాములు వస్తుంది. Nine one six hall mark. చూసారా Nallapusalu ఎంత బాగున్నాయో. ఈ రెండు Nallapusalu వచ్చి ఒకే మోడల్ ఉంటాయి, కానీ కొద్ది కొద్దిగా వేరియేషన్ ఉంటాయి. ఈ రెండు ఒకే మోడల్ అనమాట, చిన్న చిన్న వేరియేషన్ ఉంటాయి. వీటి వీటిని black beats అని అంటారు నల్లపూసల్ని. ఈ Nallapusalu కాస్ట్ ఓ సైడ్ బెల్ట్కి వచ్చి మువ్వలు ఉండవు, ఓ సైడ్ బెల్ట్కి వచ్చి మువ్వలు ఉంటాయి. వేరియేషన్ అయ్యి. నెక్స్ట్ మోడల్ చూద్దాం. లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవికి అటు ఇటు ఫ్లవర్ లాగా వచ్చి మధ్యలో వైట్ స్టోన్స్ వస్తాయి, కింద మువ్వలు కూడా వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా చూసారు ఎలా ఉందో, బాగుంటుంది ఇది Nallapusalu black beats. వీటి వెయిట్ వచ్చి పదమూడు గ్రాములు, nine one six hall mark. రెండు పేటలు వస్తాయి. షార్ట్ టైప్ అనమాట ఇవి. అక్కడ బాల్స్ వస్తాయి, డీడీ బాల్స్ అనమాట. వీటిని గోల్డ్ డీడీ బాల్స్ వస్తాయి, black beats వస్తాయి అక్కడక్కడని, బాగుంటాయి. ఈ Nallapusalu కాస్ట్ వచ్చి నా లక్ష రూపాయలు అవుతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది బాల్స్ వస్తాయి కిందన, బాగుంటుంది, లుక్ ఉంటుంది. ఈ డీడీ బాల్స్ అనమాట, పెద్ద సైజు, కింద చిన్న డ్రాప్ లాగా నిలబడుతుంది. అన్నీ బీడ్స్ కూడా వస్తాయి. ఇట్లా డీడీ బాల్స్ చిన్న చిన్న చెక్కు డీడీ బాల్స్ వస్తాయి అనమాట. ఇట్లా వెయిట్ వచ్చి పది గ్రాములు, nine one six hall mark. ఈ Nallapusalu కాస్ట్ వచ్చి డెబ్బై ఏడు వేలు అవుతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది లైటవెయిట్ అనమాట. చాలా ఈ వీడియోలో చూసిన నీటి మీద లైటవెయిట్ ఇది. ఇది చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. షార్ట్ మోడల్ అనమాట. దీని దీని వెయిట్ వచ్చి ఆరు గ్రాముల ఐదు వందలు వస్తుంది, nine one six hall mark. చూసారా స్టోన్స్ ఎలా వచ్చినాయో, జ్యోతి టైప్లో వచ్చి కలర్స్ కలర్స్ వచ్చినాయి, మల్టీ కలర్స్ అనమాట స్టోన్స్. లాకెట్ కూడా చూసారా ఎంత బాగుందో, ఫ్లవర్ లాగా వచ్చి కిందన దానికి డ్రాప్స్ ఎలా పడ్డాయి. బీడ్స్ కూడా చూసారా ఎంత లుక్గా ఉన్నాయి, చాలా లుక్గా ఉంది ఇది.